హే బిగులు, ఆగండి ఆగండి, వినకపోతే చంపేస్తా, నిజంగా చంపేస్తా. మొత్తం వినండి. మొత్తం విన్నాక వీడియో నచ్చకపోతే అప్పుడు మీరు లైక్ చేయకుండా వెళ్ళండి, సరేనా? మొత్తం అయితే వినండి. ఈరోజైతే మాది వంకాయ కర్రీ, గుత్తొంకాయ కర్రీ అయితే కాదు. ఈరోజు మనం తినేదాని గురించి కాకుండా తినుకుంటూ మాట్లాడుకుందాం, ఓకేనా? అలాగే మీరు నన్ను ఏమన్నా క్వశ్చన్స్ వేయాలనుకున్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను రేపు వాటికి ఆన్సర్స్ ఖచ్చితంగా ఇస్తా. అలాగే ఈరోజు కర్రీ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. గుత్తొంకాయ కర్రీ అయితే ఇంకా ఇంకా బాగుండే, కానీ ఇంకా ఏం చేస్తాం, దొరికిన దాంతోనే తృప్తి పడాలి. ఇంకా మనకు అది కావాలి ఇది కావాలని డిమాండ్ చేసినామనుకో, గరిటె తిప్పి కొట్టిరంటే ఇంకా అంతే సంగతి. అందుకోసానికనే ఇంకా తినుకుంటూ మాట్లాడదాంలే అని చెప్పేసి వీడియో అయితే తీస్తున్నా. నాకు తెలిసినంత వరకు లైఫ్లో అందరికీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. మేబీ నాకు కూడా. నా ప్రాబ్లం ఏంటంటే పెళ్ళి. పొద్దుగాల లేస్తే పెళ్ళి, నిద్రపోయేటప్పుడు ఉడకంగా పెళ్ళి, ఆ కలలో ఉడకంగా పెళ్ళి, ఆ నీ అమ్మ కలలో ఆ కల కంటుంటే ఆ కలలో ఉడకంగా పెళ్ళి వస్తుంది. నా జీవితం అయితే ఎంత దరిద్రంగా తయారైందంటే పెళ్ళి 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 పెళ్ళి, ఇది తప్ప ఇంకోటి అసలు లేనే లేదు. మరి మీ లైఫ్లో ఎలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి నాతో షేర్ చేసుకోండి. అలాగే కొంచెం ఫన్నీగా కూడా ఉంటాయి చాలా వరకు, కొంచెం ఫైనాన్షియల్గా ఉంటాయి, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉంటాయి, అలా ఉంటాయి. మీకు నచ్చకపోతే షేర్ చేసుకోవద్దు, నచ్చితేనే షేర్ చేసుకుందాం. నాకైతే ఈ పెళ్ళి గోల వల్ల అసలు ఏంటిరా బాబు, నేను పెళ్ళి కోసానికే పుట్టినా అనిపిస్తుంది. నాకైతే మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నిద్రపోయేంత వరకు పెళ్ళి టాపిక్ తప్ప అసలు వేరే టాపిక్కే ఉండదు. అసలు ఇంట్లోకి రావాలంటేనే భయం వేస్తుంది, ఓరిని ఏమో మళ్ళీ పెళ్ళి గురించి మాట్లాడతారేమో అని. నిద్రపోతుంటే కూడా పెళ్ళి గురించే ఉంటుంది, ఆ నిద్రలో కూడా పెళ్ళే ఉంటుంది. అరే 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 పెళ్ళి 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 పెళ్ళి, అసలు నేను పెళ్ళి చేసుకోకపోతే బతకలేమా? ఈ ప్రపంచంలో పెళ్ళి అనే టాపిక్ అనేది ఎవడు కనిపెట్టిండో కానీ వాడిని చంపేయాలి ఫస్ట్, నిజం చెప్తున్నా. ఆ పెళ్ళి ఏందో కానీ ఈ పెళ్ళి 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 నాకైతే ఈ విని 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 నా చెవులు రెండు మొత్తం ఇట్లా చెవిటోళ్ళు అయిపోతారు చూడు, అలా అయిపోతే బాగుండు అనిపిస్తుంది. అంత టాక్సిక్గా ఉంది అసలు ఆ టాపిక్ అయితే.
ఎంత అంటే అంత చండాలంగా ఉంది. అసలు మీ లైఫ్లో మీకున్న స్ట్రగుల్ ఏంటి? ఏదన్నా మీకు నచ్చితేనే కామెంట్ చేయండి, దానికి నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తా, పక్కా రిప్లై ఇస్తా, అందరికీ రిప్లై ఇస్తా. అలాగే మీరు నన్ను ఏమన్నా క్వశ్చన్స్ వేయాలనుకుంటే ఖచ్చితంగా నేను రేపు వాటికి ఆన్సర్స్ చేసి వీడియో తీసి పెడతా. అలాగే పెళ్ళి అనేది కామన్ కదా, చేసుకోవచ్చు కదా, ఇలాంటి క్వశ్చన్స్ ఊరకంగా మీరు నాకు వేస్తారు, నాకు తెలుసు మీరు అలాంటి క్వశ్చన్స్ కూడా వేస్తారు. పేరెంట్స్ అన్నప్పుడు పెళ్ళి గురించి చెప్తారు కదా, అది కదా ఇది కదా అని. కానీ పెళ్ళే ఉండదు కదా, లైఫ్ అంటే పెళ్ళి ఒక్కటి మాత్రమే ఉండదు కదా. లైఫ్ అంటే ఫ్యూచర్ ఉంటుంది, గోల్స్ ఉంటాయి, నాకంటూ కొన్ని ఇష్టాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి కదా. అసలు స్టిల్ ట్వంటీ ఇయర్స్కే పెళ్ళి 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 అని ఓ సెవెన్ ఇయర్స్ నుంచి సావ దొబ్బుతున్నారు. అసలు ఈ పెళ్ళి టాపిక్ ఏంటో కానీ నా సావుకు వచ్చింది పెళ్ళి అయితే. ఎక్కడ ఏం చేయలేక కనీసం యూట్యూబ్ అన్నా స్టార్ట్ చేసి ఒకటి ఇది నేను చేస్తున్నా, ఇంత ఇన్కమ్ వస్తుంది అని అందాం అనుకుంటే మీరేమో అసలు హాయ్ బిగులు తిన్నారా అనే లోపు మీరు వీడియో స్కిప్ చేసి పడేస్తారు. మరి మీరెందుకు స్కిప్ అది స్కిప్ చేస్తారో అర్థం కాదు. అసలు మీకు కూడా నచ్చట్లేదా నేను మాట్లాడే విధానం? అరే హాయ్ బిగులు తిన్నారా అనేది కూడా నచ్చట్లేదా? తిన్నారా అని అడగడం కూడా పాపం అయిపోయింది ఇప్పుడు. తిన్నారా అని అడిగితే ఉడకంగా ఇది ఏదో మర్డర్ చేస్తుందేమో అన్నట్టు అరే ఇట్లా స్క్రోల్ చేసేస్తారు ఎమ్మంటే, తిన్నారా అన్నెమ్మంటే స్క్రోల్ చేస్తారు. అసలు ఇన్ని రోజులు అవుతుంది వీడియోస్ తీయబట్టి, వీడియోస్ కనీసం ఒక్క వన్ మినిట్ గుడకంగా ఎవ్వరు చూడరు. ఈరోజైతే ఈ వీడియో ఫుల్గా చూడాలి, ఎందుకంటే నాకు వన్ ఒక్కటే ఒక సబ్స్క్రైబర్, నాకు ఒక్కటే ఒక సబ్స్క్రైబర్ చూసిరంటే త్రీ థౌజండ్ అవర్స్ అయిపోతుంది. సో నేను సిల్వర్ ప్లే బటన్ తీసుకుంటా, అది కూడా మీ వల్లనే తీసుకుంటా, మీ మీ పేరు పైనే తీసుకుంటా. కొంచెం అర్థం చేసుకొని వీడియో మొత్తం చూడండి. అలాగే మీరు నన్ను క్వశ్చన్స్ ఏమన్నా అడగాలనుకుంటే కింద కామెంట్ బాక్స్లో అన్నీ లైన్గా టపా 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 పెట్టేయండి. వాటన్నిటికీ నేను రేపు మంచిగా వీడియో తీసి అన్నిటికీ ఆన్సర్ చేస్తా, ప్రతి దానికి ఆన్సర్ చేస్తా. ఏ ఒక్క క్వశ్చన్ కూడా అస్సలు స్కిప్పే చేయను, ఓకేనా? అలాగే మీ లైఫ్లో కూడా మీరు ఏదన్నా సఫర్ అవుతున్నా, ఇన్ కేస్ నేనైతే ఇంటర్వర్ట్ని, నేను ఎవరితో ఎక్కువ ఏం చెప్పుకోలేను, ఎవరితో ఎక్కువ ఏం మాట్లాడలేను, నా లోపల నేనే మాట్లాడుకుంటా. ఇంకా ఏమంటే ఎవరితో ఏం షేర్ చేసుకున్నా కూడా అంత ఇంకా లొల్లి లొల్లి ఉంటుంది. ఇంకా నేను నా ఫ్రెండే కదా అని చెప్పేసుకుంటే నా ఫ్రెండ్కి మళ్ళీ ఇంకో ఫ్రెండ్ ఉంటుంది కదా, ఆ ఫ్రెండ్కి మళ్ళీ ఇంకో ఫ్రెండ్ ఉంటుంది కదా, అట్లా లైన్ పోతూనే ఉంటుంది. ఇది రైలు పట్టాల బండి లెక్క పోతూ ఉంటుంది స్టోరీ. అందుకని ఎవరితో ఏం చెప్పుకోను. మీకు కూడా అలాంటి సిచ్యువేషన్స్ ఉంటే, నాతో ఏదైనా విషయం షేర్ చేసుకోవాలనుకుంటే నాకు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో నాకు ఇలాంటి విషయం ఉంది అని చెప్పండి. నేను ఆ టాపిక్ గురించి మనం మంచిగా మాట్లాడుకుందాం. ఎందుకంటే నేనెవరో మీకు తెలీదు, మీరెవరో నాకు తెలీదు. కనీసం ఇలానైనా ఫ్రెండ్స్గా ఉందాం. ఎందుకంటే నాకు ఫ్రెండ్స్ ఎవరు లేరు, ఉన్నదంతా యూట్యూబ్ ఫ్యామిలీ మాత్రమే. నేను రోజు తిన్నరా బిగులు అని అంటే ఎవ్వరు మేము తిన్నాం, నువ్వు తిన్నావా అమ్మా అని చెప్పేసి ఒక్కరు అనరు. స్కిప్ కొట్టేస్తారు, వీడియో స్కిప్ చేసి పడేస్తారు. అరే తిన్నావా అని అంటే పైసలు అయిపోతాయేమో అన్నట్టు. అట్లా చేయకండి. కనీసం తిన్నావా అన్నప్పుడు మేము తిన్నాం మీరు తిన్నారు అని అంటే అరే మమ్మల్ని కూడా అడిగే వాళ్ళు ఉన్నారు అనే ఫీలింగ్ అనేది ఒకటి ఉంటుంది. అట్లా చేయకండి. అదే రోడ్డు మీద ఎంతోమంది ఆకలితో ఉంటారు, అలాంటి వాళ్ళకే ఎవరు పెట్టరు. కనీసం తిన్నావా అని అడగడానికి ఉడకంగా ఏంటి అసలు అది అంతా డబ్బులు ఏమైనా ఖర్చు అయిపోతాయా? కావు కదా. అందుకోసానికి కొంచెం స్కిప్ చేయకుండా నీట్గా చెప్పండి. అలాగే కామెంట్ బాక్స్లో కామెంట్స్ కూడా చేయండి. వీలైతే లైక్ ఖచ్చితంగా కొట్టండి, ఒక్క లైక్ కొట్టండి. అలాగే వీడియో మొత్తం చూడండి. సబ్స్క్రైబ్ ముఖ్యం బిగులు.